ఎంత చెప్పుకున్నా కూడా తరగదు, పెరుగుతూనే ఉంటుంది గద్దరన్న గురించి చెప్తా ఉంటే. ఎందుకనంటే అనే ఆశయం అనేది అనంతం, అనే ఆశయాలు అనేటివి ఒక సుదీర్ఘమైనటువంటి ప్రయాణం కాబట్టి ఆ ప్రయాణంలో ఏ అడుగు నుంచి మొదలు పెట్టాలో కూడా తెలియనంత జీవితం. నాకు ముఖ్యంగా నాలాంటి వానికి, రసమయి బాలకిషన్ లాంటి వానికి కీర్తి శకాన్ని నేను పాఠ్య దాంట్లో రాసుకున్నాం సర్టిఫికెట్లలో, కానీ నాలాంటి కళాకారులకు మాత్రం గద్దర్ శకం. నేను గద్దర్ శకంలో పుట్టినా అని చెప్పేసి మనం చాలా గర్వంగా చెప్పుకుంటా ఉంటాం. గద్దరన్నలాగా కావాలని చెప్పేసి 7వ తరగతిలో ఉన్నప్పుడే ఎందుకో విచిత్రమైన పరిస్థితి ఏంటంటే గద్దరన్న చేయగానే నేను పాట చేయగానే పోలీస్ స్టేషన్ పోయాను. ఎప్పుడు 7వ తరగతిలో మొట్టమొదటిసారిగా నేను 7వ తరగతి చదువుతూ ఉన్నప్పుడు దసరా పండుగ పాలపీట కాడికి పోయినప్పుడు అప్పుడు ఎర్రటి రిబ్బన్లు కట్టుకున్నాం. మా ఊర్లో కొమరన్న అని ఉండే ఒక ఆయన మస్కట్ నుంచి వచ్చిండు, టేప్ రికార్డు తీసుకొచ్చి అంటే క్యాసెట్ తీసుకొచ్చిండు, కొత్తగా వచ్చినాయి అప్పుడు. అందులో అప్పుడు ఊరు మనదిరా వాడ మనదిరా ఏం కొనేటట్లు లేదు నాగులో నాగన్న లాంటి పాటలు. ఈ నాగులో నాగన్న ఎక్కలే కానీ ఊరు మనదిరా వాడ మనదిరా అని పాట ఎక్కింది మాకు. ఇక పోతా ఉంటే పాడుతూ ఉంటే అప్పుడు పోలీస్ పటేల్ ఉండ్రు. పోలీస్ పటేల్ ఉన్నాడు కాబట్టి ఇక ఆయన కంప్లైంట్ చేసిర్రు, పట్టుకొని వచ్చిర్రు. నాకన్నా మా సంఘం ఉండే నవయ్య కానీ వాళ్ళని తీసుకొని పోయిర్రు, వాళ్ళని కొట్టిండ్రు, కానీ నన్ను గోడ కుర్చీ చేయించారు మొట్టమొదటి చిన్న పిల్లగాని కాబట్టి. అట్లా ఎప్పుడన్నా ఇక ఈ పాట పాడితేనే కుర్చీ చేయించారు కాబట్టి గద్దరన్న చూడాలనేది నాకు ఆ రోజుల నుంచే మొదలైంది. కానీ ఆ మొదలు అనేది అదెందుకో చాలా పాటలు పాడినా, గద్దరన్న పాటలు పాడినాం. నేను దుబ్బాక కాలేజీలో చైర్మన్ దేని నుంచి అయినా కూడా మీ అందరికీ తెలుసు. అట్లాంటి పరిస్థితుల్లో అరెస్ట్లు అయినప్పుడు కూడా నేను ఎప్పుడు గద్దరన్నను చూడలే. మొట్టమొదటిసారిగా గద్దరన్న నేను కలిసి మాట్లాడుకునే అవకాశము 2006లో అది తెలంగాణ కోసం అన్నటువంటి విషయాన్ని నేను ఎప్పుడు గుర్తు చేసి చాలా గర్వంగా చెప్పుకుంటాం. ఇక్కడ మా సిద్ధారెడ్డి సార్ ఉన్నాడు, దేశపతి. చాలా మందికి ఏంటంటే కొంత మేము గద్దరన్న వారసులం అనుకున్న వాళ్ళు కూడా ఎక్కడ ఈ విషయాన్ని ప్రస్తావించరు. గద్దరన్నకు కాల్పులు జరిగిన తర్వాత పలకరియడానికి పోవడానికి కోసము చాలా కష్టంగా ఉండేది. వాస్తవంగా వాడకు రాలే, మా సూర్య మనకు తెలిసి ఉంటుంది. ఎవరు వస్తలేరని ఎదురు చూసిన రోజులు కూడా ఉండొచ్చు గద్దరన్న దగ్గరికి. అంటే అప్పుడున్నటువంటి పరిస్థితులు అట్లాంటివి. గద్దరన్న దగ్గరికి పోతే మళ్ళా ఇంటికి పోతే తెల్లారి దాకా మళ్ళా ఎన్కౌంటర్ అవుతుందో శవం అవుతుందో అన్నటువంటి భయాన్నటువంటి బతుకుతున్నటువంటి పరిస్థితులను కూడా మనం చూసినాం కాబట్టి చాలామంది రాలేదు. కానీ గద్దరన్న పాట కాల్పుల తర్వాత ఇంటికి పరిమితం కావద్దు, గద్దరన్న ఆశయము తెలంగాణ కాబట్టి మళ్ళా తెలంగాణ కోసం మనమే మొదలు పెడదాం సార్ అని చెప్పేసి నేను సిద్ధారెడ్డి సారు మేము పోయినాం. పోతే ఇంటడా అసలే ఇంటే నమ్ముతలేరు. సిద్ధారెడ్డి సార్ని ఫైర్ పట్టినాం మేము. ఇక సార్ మేము గిక్క నుంచి వచ్చినాం, మా పార్టీకి ఇది కాదు, మేము గిల్ల నుంచే వచ్చిన వాళ్ళమే, నేను ఏదో టీఆర్ఎస్లో ఉన్నాను కానీ మొత్తం నువ్వు నన్ను అటు అయ్యకన్నా నేను ఇది కూడా ఉన్నానే, నేను పాటలు పాడినా అని చెప్పేసి చాలా సందర్భాలలో మాట్లాడితే అప్పుడు 2006లో మొట్టమొదటిసారిగా మలివిడత సాంస్కృతిక ఉద్యమానికి తీసుకొచ్చే అవకాశం నాకు కలిగింది. అది నేను ధన్యునిగా నేను భావించుకుంటా ఉంటా. హైదరాబాద్ ధూమ్ధామ్ లలితకళ తోరణం ఆ రోజు చూసిరు మీరు అందరు కూడా.
ఆ రోజు మొట్టమొదటిసారిగా అన్నతో పాట పాడుతూ ఉంటే నిజంగా చెప్తా ఉన్నాము, మమ్మల్ని మేము మర్చిపోయినాం. ఒకవైపు అరే దేశపతి, అరే రసమై అనేటోడు, మీరందరూ కూడా చూసి ఇద్దరు చెరొక వైపు నన్నైతే అసెంబ్లీ పంపిస్తా అన్నాడు స్టేజ్ మీద. పదిగా మాట ఇయ్యలేదు, అరే రసమై నేను అసెంబ్లీకి పంపిస్తా అని చెప్పేసి ఆ రోజు 4 కుర్చీల కథ చెప్పి అసెంబ్లీలో భలేగుందరూ అసెంబ్లీ చెప్పినప్పుడు నిజంగా చెప్తా ఉన్నా, ఆ రోజు నేను పాడిన అన్న పాట ఏసే మొదటిసారి నా జీవితంలో మొదటిసారి తెలంగాణ అన్నతో ఉన్నటప్పుడు అన్న పాట నాకు ఇచ్చున్నాడు. అన్నా నువ్వు నాకు పాట ఇస్తలేనురా, నీకు నా ఆయుధాన్ని ఇస్తున్నా పట్టుకోరా, తెలంగాణ రాష్ట్ర ఆయుధాన్ని నీకు ఇస్తున్నా అని చెప్పినప్పుడు నేను ఎత్తుకున్నట్టు మొదటి పాట. అరే శివశివ అంటూ ఒక్క పొద్దుడిసే యములాడ రాజన్న రూపం చూడు, పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు, అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపిన భద్రాచలము, అరే గొడ్డు రాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర జోడు, కొమ్రల్లి మల్లన్న జోడు, కొండేశ్వరికల్లో దాగుండు, కొమ్రల్లి మల్లన్న జోడు, కొండేశ్వరికల్లో దాగుండు. ఆ కోటి దేవుళ్లకు దీపం పెట్టినా, ఆ కోటి దేవుళ్లకు దీపం పెట్టినా కూటికి లేని తల్లిని చూడు.
అమ్మా తెలంగాణ.
నేను అన్నా, అరే ఇన్ని కోటి దేవుళ్ళ మధ్యన ఈ కూటికి లేని తల్లి గురించి నువ్వు ఆలోచించినావు చూడన్నా, ఇగో గిది నీ ఆశయం అని చెప్పేసి, ఇగో ఈ కోటి దేవుళ్ళ కాదు ఈ కూటికి లేని తల్లిని గురించి ఆలోచించమన్నటువంటి గొప్ప అవకాశం కానీ ఎవరికి వస్తే చెప్పండి, మీరు ఒకసారి ఆలోచించండి. దయచేసి నేను చెప్తే కొంతమందికి ఆశ్చర్యం ఉంటుంది, ఏదో అనేయడం కాదు. నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, గద్దరన్న పాట అంతా కూడా చాలామంది పాటలు రాస్తూ ఉంటారు, చాలామంది తెలంగాణలో కవులు చాలామంది పాటలు పాడినాం తెలంగాణ, కానీ గద్దరన్నంత సులువువంతమైనటువంటి మాటలు, అసలు మాట తూటా లెక్కనే పాట కూడా వెళ్తుంది. అసలు గద్దరన్న ఉన్నటువంటి ఒక మాటనే కాదు, పాట కూడా తూటాలాగా ఆలోచన మొదలు ఎట్లా ఆలోచన పుట్టిస్తాడన్న దానికి మీరు నమ్మరు. ఒక విషయం చెప్తా ఉన్నా, ఒకరోజు కేసీఆర్ సార్ మేము అంతా కూర్చున్నాం. కూర్చున్నప్పుడు హే ఆ పాట వినిపిస్తున్నాం, అశోక్ అని ఉన్నాడు, వీళ్ళందరూ కూర్చున్నారు. అందరూ ఉంటా ఉంటే అప్పుడేమో సరే ఆ సంబంధాలు అట్లాంటివి కాబట్టి ఎన్ని పాటలు రాసినా కూడా సార్కు నచ్చలేదు. హే నీ ఏమో మీకు పాటలు రాయలేదు పీటలు రాయలేదంటే గదే నువ్వు ఉండే కాదనే గద్దరన్న పాట అన్నాడు. ఏంటంటే తెలంగాణలో బడులే లేవు, ఉన్న బడులకు భవంతి లేదు, చెట్ల కింద మా పోరగాళ్ళురా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు, పోరడు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పోరడు రాడు, పంతులు పోరడు ఇద్దరి వస్తే రాయనీకి మా పంతులు గానికి చాకు పీసు లేదో నాయన.
మైండ్ బ్లాక్ అయిపోయింది. తెలంగాణలో బడులే లేవు, ఉన్న బడులకు భవంతు లేదు, చాక్పీస్ లేదని చెప్పేసి ఒక్క మాటలో తెలంగాణ విద్యా వ్యవస్థనని చెప్పినటువంటి మహనీయుడు గద్దర్. నిజంగా చెప్తారు, ఒకటే మాటలో మీ పాఠశాల కూడా 20 పేజీలు ఎందుకు ఒక్కదని చెప్పి పడేసిండు ఒకటే దానిలో. అంటే ఇట్లా మాట్లాడుకుంటా పోతే ఒక్క పాట కాదు, రాసిన అన్ని పాటలు ఎక్కడి నుంచి మొదలవుతుంది? నేను చిన్న పిల్లగానప్పటి నుంచి కూడా చాలా పాటలు పాడినా విన్నాం. ఏ పాట కూడా ఒక్క పాట ఇది బాగలేదు, ఇది పాడదాం అంటే ఎందుకు ఇవన్నీ వెళ్ళినాయి? గద్దరన్న ప్రజల ఆశయాల కోసం పాటలు రాసిండు, తన కోసం ఎప్పుడు రాయలే, గుర్తుపెట్టుకోండి మీరు. ఒక్క పాట కూడా తన కీర్తి కోసమో, ఇంకొకరిని మెప్పించడానికి కోసమో, ఇంకొకరితో పొగిడించుకోవడానికి కోసమో గద్దరన్న పాట రాయలేదు. అందుకే గద్దరన్నకు జోహార్లు ఉంటాయి, గద్దరన్నకు జేజేలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. జోహార్ గద్దరన్న కాదు, జై గద్దరన్న, జై జై గద్దరన్న. గద్దరన్న ఆశయాలు సమూలమయ్యే వరకు కూడా గద్దరన్న పాట, గద్దరన్న ప్రతి హృదయాలలో ఉంటాడు. కానీ ఇవాళ ఒక సందర్భం కనబడతా ఉంది. అట్లాంటి ప్రజల కోసము పాటలు రాసిన గద్దరన్న కూడా సర్కారోడు వెలగట్టాడు. మామూలు వెల కాదు, కోటి రూపాయలు అంటే 300 గద్దరన్నకు. ఇక ఇది గద్దరన్నకు ఇచ్చినటువంటి సర్కారు కట్టినటువంటి వెల. దయచేసి నేను దీని గురించి విమర్శన చెయ్యను, సరే మీరే అంతా వేరు ముచ్చట. కానీ గద్దరన్నకు ఎవడూ వెల కట్టలేడు. గద్దరన్న ప్రజల ఆస్తి, గద్దరన్న ప్రజల ఆస్తి. దానికి వెలగట్టే దమ్ము నీకున్నదా? నిజంగా నేను వెలగట్టాలనుకుంటే గద్దరన్న ఆశయాన్ని పూర్తి చేయి, గద్దరన్న ఆశయాన్ని నిలబెట్టు. ఏం ఆశయాన్ని నిలబెట్టిండు? దచన్నా దారిలో, దచన్నా దారిలో నీ దారి నా దారి పేరు దారేరో, దచన్నా దారిలో, దచన్నా దారిలో అద్దాల మేడగట్టి, అద్దాల మేడలట్టి అరుగు మీద వంటివో. అరుగు మీద వందోనికి అద్దాల మేడలోకి తీసుకురా. ఇది గద్దరన్న యొక్క ఆశయము ఇక్కడ కనబడతా ఉంటది మనకు. గిదాన్ని కదా గద్దరన్న కోరుకున్నది. నేను అడుగుతా ఉన్నా ఒక్కటి, నిజంగా ఈ ప్రభుత్వానికి గద్దరన్న మీద ప్రేమ ఉంటే అవార్డు కాదా, మెదకు జిల్లాకు గద్దరన్న పేరు పెట్టు. మేము అడుగుతా ఉన్నాం ఇప్పుడు, అవో గది గద్దరన్నకి ఇచ్చిన నువ్వు అవార్డు. ఎందుకంటే తన పాట రాసుకున్నాడు కదా, ఇష్టంగా రాసుకున్నాడు. మెదకు జిల్లాలోనా ఒరి నాయనా మెతుకులేని పల్లుందిరా, ఒరి నాయనా బతుకలేని జనముందిరా అని మెదకు జిల్లా యొక్క జీనగత మీద, బతుకుల మీద, పోరాటాల మీద పాట రాసిన అన్నకు ఆ పేరు పెట్టా చాలు. మేము కోటి కాదా, మేము ఎట్లా చేసి మేము అది చూసుకుంటాము, దాని గురించి చర్చ కాదు. ఇగో గిది కావాలని కోరుకుంటున్నాం. మిగతా వాళ్ళకు ఏ అవార్డులైనా ఇచ్చుకో, మాకేం అభ్యంతరం లేదు. ఒక్క కోటి కాదురా భయ్, మనిషికి 100 కోట్లు మేము సంతోషపడతాం, నో ప్రాబ్లం మాకు వీలు కాదు. కానీ గద్దరన్న విషయంలో కూడా ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే డబ్బులతోనో దేనితోనో కవులకు వెలగడుతున్నటువంటి పరిస్థితుల నుంచి మనం బయటపడితే గద్దరన్న ఆశయం సఫలమవుతుంది. దయచేసి నేను ఇది కూడా మీకు చెప్తా ఉన్నాను. సరే, కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
ఎవరు రకరకాలమైనటువంటి మనుషులు ఉంటారు. నేను ఒకటే మీ అందరు కూడా కోరుకుంటాను, నేను సూర్యమానం కూడా కోరుకుంటా ఉన్నా అన్న, తప్పకుండా గద్దరన్న పడ్డటువంటి ఇబ్బందుల్లో కావచ్చు, గద్దరన్న ఆకలి కావచ్చు, ఎన్నో ఉండొచ్చు. ఆ రోజు గద్దరన్న వెనుక కొంతమంది మాత్రం ఉన్నారు. ఇలా గద్దరన్న ఆశయం వెనుక తెలంగాణ సమాజం అంతా మీ వెనుక నిలబడ్డది. కాబట్టి నువ్వు కూడా రాజీ పడద్దు, దయచేసి నేను చెప్తా ఉన్నా, నువ్వు కూడా ఎక్కడ కూడా రాజీ పడద్దు. మనం ఇంత గొప్ప సభ, ఇంత గొప్ప సరే ఎంతమంది వచ్చినా అనేది పక్కన పెట్టు, రానోళ్ళు కూడా గద్దరన్న కోసం నిలబడేటోళ్ళు చాలా మంది ఉన్నారు. దయచేసి ఇవాళ వాస్తవంగా చాలా మంది ఉన్నారు. ఇలా గ్రూప్ 2 ఎగ్జామ్ జరుగుతూ ఉన్నది ఇలా, అందుకే వాళ్ళందరూ కూడా చాలా మంది పిల్లలు నిరుద్యోగులు అంతా పోయిరు, వాళ్ళ తల్లిదండ్రులు పోయిరు, ఇలా కావచ్చు. కానీ నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తా ఉన్నాను, గద్దరన్న తూట వెన్నుల తూట దిగిట కూడా వెనక్కి చూసుకోలే అన్న. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, పాలకుడు తను తను రక్షించుకోవడానికి కోసము అన్నీ వాడుకుంటారు. దయచేసి ఇవాళ కూడా గదే జరుగుతూ ఉన్నది, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవాళకి ఏది పెట్టాలి, ఏది మైక్ మచ్చిక చేసుకోవాలన్నట్టు కూడా నడుస్తూ ఉన్నాయి. మేము కూడా చెప్తా ఉన్నాం, గతంలో మేము ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా మా వైపు నుంచి కూడా కొన్ని జరగాల్సిన కొన్ని జరిగినవి, దాన్ని మేము సరిదిద్దుకుంటాం. కానీ ఎక్కడ కూడా గద్దరన్నకి ఇబ్బంది కలిగించేటటువంటి దాన్ని మేము ఎప్పుడు కూడా మేము సహించాం. దయచేసి కొన్ని ఉంటాయి, తప్పకుండా రేపటికి కూడా మేము నిలబడతాం, గద్దరన్న ఆశయం కోసం నిలబడదాం. మామూలుగా గద్దరన్న తెలంగాణ ఆయనే భూమి కోసం పాడిండు, చాలా పాడిండు. కానీ ఎక్కడ కూడా భూమి కోసం పాడిన విజయవంతం కాలేకపోవచ్చు. కానీ పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలాన్ని సృష్టించి తెలంగాణ రాష్ట్రాన్ని మాత్రం సాధించిన దానిలో విజయంలో గద్దరన్న ఉన్నాడు, 100% ఉన్నాడు గద్దరన్న. ఆయన చూసిన మొదటి విజయం తెలంగాణ రాష్ట్రం అనేది గద్దరన్న సాధించినటువంటి తన పాటకు దక్కినటువంటి మొదటి విజయము తెలంగాణ రాష్ట్రం.
జోహార్ గద్దరన్న.
కాబట్టి తప్పకుండా ఈ రాష్ట్రానికి రేపు కౌలు కానీ రక్షణగా నిలబడాల్సినటువంటి అవసరం ఏర్పడ్డప్పుడు తప్పకుండా మేము ఉంటాం. వాస్తవంగా ధూమ్ధామ్ 2001లో పెట్టాం, కానీ ఇలా ఎవరికి చెప్పుకోవడానికి కోసం కూడా ఇగోలు అడ్డం వస్తూ ఉన్నాయి. మా ఈపుల మీద వేదికలేసి ధూమ్ధామ్ నడుస్తున్నటువంటి కాలంలో పాట పాడించే పరిస్థితి లేదు. ఇలా చాలా సంస్థలు అప్పటికి జననాట్య మండలి ఉంది, ప్రజాకళ మండలి ఉంది, అరుణోదయాలు ఉన్నాయి, అనేకమైనటువంటి సంస్థలు ఉన్నాయి. కానీ ఏ సంస్థ కూడా వేదికనేసి పాడే పరిస్థితులు ఆ రోజులో లేదు. ఇట్లా బస్సు దిగంగానో కారు దిగంగానో చక్కగా తీసుకుపోవాలి, పోలీస్ స్టేషన్లలో నిలబెట్టాలి. రాత్రి దాకా ప్రోగ్రామ్ అయిపోయేదాకా నిలబెట్టి పంపించారు. కానీ గా వాతావరణం నుంచి ఒక స్వేచ్ఛను పుట్టించినటువంటి ధూమ్ధామ్ వెనుక బీఆర్ఎస్ పార్టీ లేదా? నేను ఇలా అడుగుతా ఉన్నా, దయచేసి చాలా మందికి తెలియని విషయం చెప్తున్నా. ఆ రోజు వేదిక నుంచి మేము పాడినాం కదా, అందరు కూడా అన్నొచ్చిండు. కాలు శ్రీరాంపూర్ లలిత కళ తోరణం తర్వాత చక్కగా కరీంనగర్లో గద్దరన్న రంగురంగుల పోస్టర్లు వేస్తే ప్రజలు తీసుకొని పోయి ఇళ్ళల్లో అంటేసుకున్నారు, గోడల మీద వీక్కొని పోయి ఇళ్ళల్లో పెట్టుకున్నారు పోస్టర్ను కరీంనగర్లో. నేను ఇది మీకు చెప్తా ఉన్నా. శ్రీరాంపూర్లో అన్న అజ్ఞాతంలో ఉన్నప్పుడు జరిగినటువంటి సభ మళ్ళీ 2006లో కాల శ్రీరాంపూర్కు మేము తీసుకొని పోయి ధూమ్ధామ్ చేపించినాం.
శ్రీరాంపూర్లో. ఆ రోజు అన్నను ఎన్ని పాటలు అడుగుతా ఉన్నారు, అక్కడి నుంచి చిట్టీలు వస్తా ఉన్నాయి, సింగరేణి కార్మికుల మీద లాల్ సలాం లాల్ సలాం వేయగలరు అని చెప్పేసి ఇట్లాంటి పాటలు అడిగినా కూడా ఆ వేదిక మీద విప్లవాల పాటలు పాడితే కూడా అది తెలంగాణ పాటలాగానే సాగింది. అగో అక్కడ గంతనటువంటి ఒక వాతావరణం, ఒక స్వేచ్ఛ పాడుకునే అవకాశాన్ని మలి విడతలో ధూమ్ధామ్లో వాస్తవం ఇది కూడా చెప్తా ఉన్నాం. ధూమ్ధామ్ చేస్తున్నప్పుడు మేము కొంచెం పాటగానే ఉండేది మేము పాడితే, కానీ గద్దరన్న ఎప్పుడైతే ధూమ్ధామ్ వేదికను ఎక్కిండో ఆ ధూమ్ధామ్ ఒక రాజకీయ వేదిక అయిపోయింది, ఒక ఆకాంక్ష వేదిక అయిపోయింది, దానికి ఒక ఇంపార్టెన్స్ పెరిగేది. ఆ పెరగడంలో చివరి దాకా మేము నడిచినాము, అన్నతోనే నడిచినాం. మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, సూర్యమన్న మా శ్రీరామన్న కూడా చెప్తా ఉన్నాం, తప్పకుండా మేము ఉన్నామన్న, మీరు చేసే ప్రతి వెనుక మేము ఉంటాం, మేము నేను కాపాడుకుంటాం. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నేను ఎందుకనంటే మళ్ళీ ఈడొచ్చి అరే రసమయి మళ్ళీ గిట్ల మాట్లాడిన ఏమనుకోకు, 100కు 100% నీ వెనుక మేము ఉంటామని తెలియజేస్తూ, మరి నాకు ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నట్టు అనిపించలే, అన్న ఆశయాన్ని ఆవిష్కరించుకున్నాం పుస్తక రూపంలో, మనం అన్న హృదయాన్ని మనం ఆవిష్కరించుకున్నాం. గద్దరన్నకు జోహార్లు.